డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. Elite anti narcotics group for law enforcement పేరుతో ఏర్పాటైన ఈగల్ విభాగం రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ తదితర మత్తు పదార్థాల వినియోగం, రవాణాపై ఉక్కుపాదం మోపుతుంది. మత్తు పదార్థాల వల్ల కలిగే దుష్ప్రభావాలను ప్రజలకు, ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు తెలియచేస్తూ అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఈగల్ సెల్ తీసుకుంటున్న చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. డ్రగ్స్ రహిత రాష్ట్రమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఈగిల్ సెల్ను ఏర్పాటు చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఐజీ ఆకే రవికృష్ణ అధిపతిగా ఈగిల్ విభాగం రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ తదితర మత్తు పదార్థాల వినియోగం, రవాణాపై ఉక్కుపాదం మోపుతోంది. గంజాయి, ఇతర మత్తు పదార్థాల బారిన పడి జీవితాలను పాడు చేసుకోకుండా యువతకు అవగాహన కల్పిస్తూనే డ్రగ్స్ ను కట్టడి చేసేందుకు విస్తృత కార్యాచరణ చేపట్టింది. మారుమూల ప్రాంతాల్లో, ముఖ్యంగా విశాఖ, విజయనగరం వంటి ఏజెన్సీ ప్రాంతాలతో పాటు ఆంధ్ర, ఒడిశా సరిహద్దుల్లో గంజాయి ఉనికిని గుర్తించేందుకు పోలీసు అధికారులు డ్రోన్లతో నిఘా పెట్టారు. డ్రోన్ల ద్వారా గంజాయి తోటలను గుర్తించిన ప్రాంతాల్లోకి ఈగిల్ బృందాలను పంపించి ధ్వంసం చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఆపరేషన్ గరుడ పేరిట రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ మందుల దుకాణాల్లో తనిఖీలు నిర్వహించి ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ వినియోగంపై ఈగిల్ సెల్ అధికారులు ఉక్కుపాదం మోపారు. వైద్యుల సిఫార్సు లేకుండా మందుల విక్రయాలు చేస్తున్న ఔషధ దుకాణాలపై ఈగిల్ విభాగం drug control vigilance and enforcement అధికారులు ఇప్పటికే దాడులు నిర్వహించి వందలాది షాపులపై జరిమానాలు విధించారు. నిబంధనలు అతిక్రమిస్తే ఔషధ దుకాణాల లైసెన్సులు రద్దు చేస్తామని హెచ్చరించారు. మరోవైపు యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండేందుకు ఈగిల్ విభాగం కఠిన చర్యలు చేపట్టింది. మత్తు పదార్థాల వినియోగాన్ని నియంత్రించేందుకు ప్రతి కళాశాలలో ఈగిల్ బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉంటారు. మత్తు పదార్థాల విక్రయాలు, వినియోగం గురించి సమాచారం తెలిస్తే one nine seven two toll free నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని చెబుతున్నారు. సే నో టు డ్రగ్స్, మత్తు వీడు బ్రో పేరుతో కాలేజీలు, పాఠశాలలో, ఇంకా అనేక విద్యా సంస్థల్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గంజాయి సేవించినా, విక్రయించినా, రవాణా చేసినా నేరమేనని విద్యార్థులు, యువతకు వివరిస్తున్నారు. ఇక narcotics drugs and psychotropic substances N D P S Act కింద రెండు కేసుల్లో జైలు శిక్ష పడి మళ్లీ నేరం చేసిన నిందితులకు మరణశిక్ష పడే అవకాశం ఉందని ఈగిల్ విభాగం అధికారులు హెచ్చరిస్తున్నారు. విద్యార్థులు గంజాయికి బానిసలై విలువైన భవిష్యత్తును కోల్పోవద్దని అధికారులు హితవు పలుకుతున్నారు. ఈగిల్ సెల్ నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాలు, చేస్తున్న కార్యాచరణను సామాన్య ప్రజలకు తెలియజేసేలా విజయవాడలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రత్యేకంగా స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈగిల్ సెల్ ఆధ్వర్యంలో జిల్లాలో చేపట్టిన దాడులు, సోదాలు తదితర అంశాలతో కూడిన ఫోటో ఎగ్జిబిషన్ను ప్రదర్శిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా eagle cell S I Veeranjaneyulu eagle విభాగం కార్యక్రమాలను వివరించారు.
యాక్చువల్గా ఈ ఈగల్ సెల్ అనేది ఎన్టీఆర్ డిస్టిక్లో ఈ ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో.
మా ఐజీ గారి ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆర్డర్ మేరకు ఇక్కడ కలెక్టరేట్లో స్టాల్, ఈగల్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు ఈగల్ ఏర్ప ఏర్పాటు చేసిన తర్వాత జరిగిన రైడ్స్ గురించి, ఆపరేషన్స్ గురించి, అలాగే వచ్చేసి డిస్ట్రాయ్ గురించి, గాంజా డిస్ట్రాక్షన్ గురించి, మొత్తం అన్నిటి గురించి ఒక ఫోటో స్టా ఫోటో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ మేము చేయబోయే మా గురు ఏ విధంగా చేయాలి అనేది కూడా కలె కలెక్టర్ గారు మాకు డైరెక్షన్స్ ఇచ్చారు. అలాగే మేము ప్రస్తుతం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే supply and demand, supply chain, demand chain రెండిటిపైన concentration చేస్తున్నాము ఐజీ గారి ఆదేశాల మేరకు. ఐజీ గారి ఐడియాలజీ అది. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు సప్లై చైన్ మాత్రమే ఆపామనుకోండి, సప్లై రూపాంతరం చెందుతూ ఉంటుంది అదంతా కదా. ఎందుకంటే ఫస్ట్ గాంజా వాడేవాడు తర్వాత డ్రగ్స్కి వెళ్ళిపోతాడు, తర్వాత డ్రగ్స్ తర్వాత గాంజా చాక్లెట్లకి వెళ్ళిపోతాడు, తర్వాత సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ వైపు వెళ్ళిపోతారు. ఈ విధంగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. అదే డిమాండ్ అనేది ఆపామనుకోండి, డిమాండ్ ఏ విధంగా ఆపుతామంటే దాన్ని వచ్చేసి కన్జ్యూమరు వాళ్ళ అవేర్నెస్ కలిగించడము, అలాగే డిఅడిక్షన్ సెంటర్లో చేర్పించడము, అలాగే వచ్చేసి వాళ్ళకు ఎక్కువగా కౌన్సిలింగ్ చేయడము, ఈ విధంగా చేయడం వల్ల కూడా ఈ డిమాండ్ అనేది కంట్రోల్ అవుతుంది. సో ఆ విధంగా ఈగ ఆల్ స్టేట్ వైడ్ అన్ని స్కూల్స్లోను కాలేజెస్లోను ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేశాము. వాటి ద్వారా అవేర్నెస్ కూడా కలిగిస్తున్నాము. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నటువంటి జనాలు, జనరల్ పబ్లిక్ కానీ, ఎంప్లాయర్స్ కానీ, స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ వచ్చి చూసి ఆ ఈగల్ అనే డిపార్ట్మెంటు గురించి ఎక్కువ తెలుసుకోవడం జరిగింది. అలాగే మా మా ఆపరేషన్స్ గురించి తెలుసుకొని ఆశ్చర్యపోతున్నారు. కొన్ని చాక్లెట్, గాంజా చాక్లెట్ అనే విషయం వాళ్ళకి తెలియదు. అలాగే డ్రగ్స్ గురించి కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసింది గాంజా గురించి మాత్రమే తెలుసు. ఈ స్టాల్ వల్ల వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం జరిగింది. అలాగే one nine seven two number గురించి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు భవిష్యత్తులో మాకు సపోర్ట్ చేస్తారు, ఆ విధంగా ఆశిస్తున్నాను.